గుంటూరు జిల్లా నాగార్జున విశ్వవిద్యాలయం ప్రాంగణంలో జనజాతి విద్యాలయాలు మరియు ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాల నాలుగో రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి గిరిజన సంక్షేమ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థుల్ని ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్రంలో నూట డెబ్బై ఒక్క ఆశ్రమ పాఠశాలలు మరియు ఇరవై ఎనిమిది ఏకలవ్య మోడల్ పాఠశాలల నుండి ఎంపికైన విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొంటున్నారు.
ఫస్ట్ చూస్తేనే అర్థమైంది ఎంత చక్కగా ట్రైన్ అయ్యారో, మీకు ఎంత బాగా టీచర్స్ ట్రైన్ చేశారో అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము మీలా చదువుకున్న వాళ్ళమే. నాకు తెలిసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరం కూడా మీలా చదువుకున్న వాళ్ళమే. ఆ రోజు మాకు ఈ ఫెసిలిటీస్ కూడా లేవు. ఏంటంటే ఆడుకుందాము అని అంటే మేమే చెట్లో పుట్లో ఎక్కి ఆడుకోవటమే. మాకు అప్పుడు మైదానాలు కూడా సరిగా లేవు, ఊర్లోకి వెళ్ళి ఆడుకోవటమే. కానీ ఈరోజు మీకు స్కూల్స్, ఈఎంఆర్ఎస్ స్కూల్స్ పెట్టారు, మైదానాలు ఉన్నాయి. ఈరోజు గురుకులంలో చూసుకుంటే నూట తొంభై తొమ్మిది స్కూల్స్ ఉన్నాయి. అందులో నూట డెబ్బై ఒకటి గురుకులం స్కూల్స్ ఉంటే ఇరవై ఎనిమిది ఈఎంఆర్ఎస్ స్కూల్స్ ఉన్నాయి. ఇరవై ఎనిమిది ఈఎంఆర్ఎస్ స్కూల్స్ నుండి కూడా ఆడపిల్లలు చక్కగా వచ్చి ఎంత చిలకల్లాగా ఎంత చక్కగా అనిపిస్తుంది అంటే నాకు చాలా, నాకు మీరందరూ వచ్చినందుకు we feel very proud of you. నాకు చాలా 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 సంతోషంగా ఉంది. మీరందరూ ఆడాలనుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. చక్కగా ఆడండి. ఎందుకంటే ఎప్పుడు చదువు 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 ఒక్కటే కాదు, చదువుతో పాటు ఫిజికల్ యాక్టివిటీస్ ఉండాలి. మీరు చక్కగా ఆడుకుంటేనే శారీరకంగా మానసికంగా ఎదుగుదల చాలా ఎక్కువగా బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా అదే చెప్తాను, చదువు ఒక్కటే కాదు, చదువు మనం ఎంత చదువుకున్నా సాయంత్రం ఒక గంటో గంటన్నరో పిల్లల్ని ఆడిపిస్తే అది ఎంతో వాళ్ళు అంటే చాలా మంది పిల్లలు భోంచేయరు అంటారు. ఎందుకు భోంచేయరు అంటే వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు కూర్చుని పెట్టి చదివిస్తే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్ ఏముంటాయి చెప్పండి. ఖచ్చితంగా మనం అందరం కూడా వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీస్ పెట్టాలి. అలాగే ఇలా ఆడుకునేటప్పుడు మీరు ఇప్పుడు ఈ రోజు ఇక్కడ నాగార్జున యూనివర్సిటీలో మనకు చక్కగా షెల్టర్ ఇచ్చారు. చక్కగా మీరందరూ కూర్చొని ఇక్కడ ఆడుకుంటారు. మీకు మంచి భోజనం ఉంటుంది. మీ ఏ భోజనం చేస్తే ఆ భోజనం చక్కగా మీకు పౌష్టికాహారం ఉంటుంది. కాబట్టి అందరూ చేయండి. అలాగే నాకు చాలా మంది, ఇది సమయం అవునా కాదా నాకు తెలియదు కానీ చాలా మంది పిల్లలు నాకు లెటర్స్ కూడా రాశారు, ఫోన్లు కూడా చేశారు. ఈఎంఆర్ఎస్ స్కూల్స్ లో మాకు కొంత లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది మాకు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన టీచర్స్ కూడా ఇప్పుడు మనం ఎంత మాట్లాడుతున్నాం చాలా మందికి ఇక్కడ అర్థం కాదు. ఎందుకంటే అలాగే మీరు మాట్లాడింది అక్కడ పిల్లలకి అర్థం కాదు. కాబట్టి మనకి లాంగ్వేజ్ సరిగా ఉంటే బాగుంటుందని అందరూ తెలుగు తెలిసిన వాళ్ళని పెట్టమన్నారు. ఖచ్చితంగా ఆ ప్రయత్నం అయితే ముఖ్యమంత్రి గారికి చెప్పి చేస్తారని మీ అందరికీ కూడా సమాముఖంగా మేము మాటిస్తున్నాం. ఎందుకంటే నాకు తెలుసు మీ దగ్గర నుంచి చప్పట్లు వస్తాయని, ఏ మాటలు మాట్లాడినా వచ్చినా రాకపోయినా, ఎందుకంటే మీరంతా ఇబ్బంది పడుతున్నారని నాకు అర్థమైంది. మనం తెలుగు ఎలా నేర్చుకుంటున్నాం, ఇంగ్లీష్ హిందీ కూడా అలా నేర్చుకోవాలి, కానీ కాస్త ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయం కూడా మేము పరిశీలనలో చూస్తున్నాం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన స్కూల్స్ బాగుండాలని, మన పిల్లలు బాగుండాలని, మన ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుండాలని, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుండాలని ఈ మధ్య స్కూల్స్ అన్ని బాగా మారుస్తున్నారు. అలాగే మనకి మెగా డిఎస్సి తీస్తున్నారు కాబట్టి ఎవరికైనా పిల్లలకు టీచర్స్ లేకపోతే ఈ టీచర్స్ కూడా ఈ నెలలోనే మళ్ళీ అపాయింట్ చేస్తారు కాబట్టి టీచర్స్ అందరూ మీకు వస్తారు. కాబట్టి అందరూ చక్కగా చదువుకోండి, చక్కగా ఆడుకోండి, చక్కగా భోజనం చేయండి, చక్కగా విజ్ఞానాన్ని పెంచుకోండి. ఎందుకంటే మీరు త్రీ డేస్ ఉంటారు. ముందుగా లేడీస్ ఫస్ట్ కాబట్టి లేడీస్ ని పెట్టారు. అంటే లేడీస్ ఫస్ట్ అని లేడీస్ ని పెట్టడం కాదు, గెలవడం మనం ఎక్కువ గెలుస్తాం, లేడీస్ ని పెట్టుంటారు అంతే కదా. Ladies best already, always ladies best. కాబట్టి మీరంతా ముందు మూడు రోజులు వచ్చి ఆడి చక్కగా, తర్వాత మూడు రోజులు జెంట్స్ వస్తారు, బాయ్స్ వస్తారు, వాళ్ళు ఆడతారు. కానీ వాళ్ళకంటే మీరు ఎక్కువ ప్రైజులు గెలవాలి. ఇప్పుడే చెప్తున్నాను, నేను మాట ఇచ్చాను, ఓకేనా? Very good. అందరూ చక్కగా మంచిగా ఆడండి. ఫుడ్ అది కూడా మీరు చక్కగా చూసుకోండి, మంచి ఫుడ్ ఉండాలి, బాగుండాలి. అలాగే తర్వాత మీ తర్వాత ఇప్పుడు మూడు నాలుగు ఐదు తేదీల్లో అమ్మాయిలు ఉంటే ఏడు ఎనిమిది తేదీల్లో తొమ్మిది తేదీల్లో అబ్బాయిలు వస్తారు. వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా అన్ని ఆటలు ఆడించి ఈరోజు నాగార్జున యూనివర్సిటీలో ఇంత పెద్ద ప్లేస్ ఉండడం వల్ల మనం వచ్చి ఆడుతున్నాం కాబట్టి జాగ్రత్తగా చేసి ఈ స్టేట్ లెవెల్లో మీరు ఎవరెవరైతే ఈ రోజు గెలుస్తారో.